చివరిగా వీక్షకులు ఉన్నారు కనుక చివరికి ప్రశ్న వేస్తారు, మీరు ఆన్సర్ ఇవ్వాల్సిందిగా. తర్వాత మనం ముగించుకుందాం. సరే. ఓకే, ఓకే, సరే.
జనరల్గా.
సరే.
ఓకే.
ఓకే బ్రదర్, మొదటిగా మీరు ఎవరికి ప్రశ్న వేయాలనుకుంటున్నారు? రవిచంద్ర బ్రదర్కి వేస్తున్నారా? వేయండి.
యేసుక్రీస్తు ప్రభు పరలోకం కిందికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు పరలోకం నుండి భూమికి వచ్చిన తర్వాత ఆయన కుమారుడుగా పిలువబడ్డాడు.
గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
అంటే ఒక కార్యనిమిత్తం వచ్చాడు కాబట్టి తిరిగి ఆయన పరలోకం వెళ్ళిపోయాడు కదా. అప్పుడు ఆయన కుమారుడుగా పిలువబడ్డాడా లేదా దేవునితో సమానంగా పిలువబడ్డాడా? హెబ్రీ పత్రిక చూడండి ఒకసారి.
మీ సౌండ్ మాకు సరిగా వినపడడం లేదు. కొంచెం దగ్గర రండి, వచ్చారు ఇక్కడ వేసుకోండి.
హెబ్రీ పత్రిక 7వ
కొంచెం గట్టిగా మాట్లాడండి, కొంచెం గట్టిగా మాట్లాడండి.
7వ అధ్యాయము 25వ వచనంలో ఒక మాట ఉంది. చూడండి, అక్కడ తండ్రితో సమానంగా అక్కడ వెళ్ళి ఇక్కడి నుంచి కార్యం ముగించిన తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు తండ్రితో సమానం అవుతాడు కదండి, అవుతాడు కదా. కానీ అక్కడ యేసు ప్రభు గురించి ఏం రాయబడి చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం.
మీ క్వశ్చన్ ఎవరికి? రవిచంద్ర బాబు. ఓకే.
25ఆ?
చదివితే ఒకరు నాకు బైబిల్ లేదు కాబట్టి.
బైబిల్.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షముగా విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనక ఆయన పరిపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరికి?
తండ్రికి.
తండ్రికి. ఇప్పుడు తండ్రితో సమానం ఎలా అవుతాడు?
ఎవరు? తండ్రితో నేను చెప్పా కదా, తండ్రితో కొన్ని శక్తులు దేవుడు అక్కడ వదులుకున్న, యేసుక్రీస్తు వారు వదులుకొని మాట్లాడుతున్నాడు. సమానతత్వాన్ని తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు, రిక్తునిగా ఇక్కడికి వచ్చాడు. సర్వజ్ఞానిగా కొన్ని విషయాలు తగ్గించుకొని ఇక్కడికి వచ్చాడు. ఆ మాటలు ఒక మానవునిగా ఉన్నప్పుడు కొన్నిసార్లు మాట్లాడాడు.
ఆ మాట పరలోకం వెళ్ళిన తర్వాత మాట.
ఏది?
పరలోకం వెళ్ళిన తర్వాత మాట.
పరలోకానికి వెళ్ళిన తర్వాత?
వెళ్ళిన తర్వాత స్థానం అది.
వెళ్ళిన తర్వాత నేను అనేక మందిని రక్షించి, నా రక్తం చిందించి, వాళ్ళను పాపాల నుంచి విముక్తి కలిగించి, వారిని నా దగ్గరికి చేర్చుకున్నాడు. తండ్రికి విజ్ఞాపన చేశాడు. విజ్ఞాపన చేశాడంటే ఇంతమందిని రక్షించుకున్నాడు, విన్నవించుకునుట.
విజ్ఞాపన అంటే
రిక్వెస్ట్, విన్నవించుకునుట అంటే నువ్వు చెప్పిన పని అంటే సమానమే. నువ్వు చెప్పిన పనిని మనం అనుకున్న పని, నువ్వు చెప్పిన పని ఆయన పొమ్మని ఈయన వెళ్తాననిలే, ఆయన ముందుగానే తెలుసు. ఆ పాస్టర్ గారు ఏం చెప్పాడు తెలుసా? అక్కడికి వెళ్తే కొడతారు, తిడతారు, అన్నీ తెలిసే వచ్చింది. అక్కడ కొడితే కొడతాడని తెలుసు, అక్కడికి వచ్చి తిడతాడని తెలుసు, అక్కడికి కొడితే సిలువేస్తారని తెలుసు, అక్కడికి వచ్చి అవమానపరుస్తారని తెలుసు. అన్నీ తెలిసి ఆయన కిందికి దిగి వచ్చాడు. తెలియకుండా ఏమీయో దిగిరాలే. కనుక అన్ని పనులు చేసి తండ్రికి అప్పచెప్పి విజ్ఞాపన చేసి నీకు నేను వీళ్ళను అప్పచెప్తున్నానని ఒక మధ్యవర్తిగా ఉన్నాడు ప్రస్తుతానికి. అతను ఇక్కడికి వచ్చిన తర్వాత.
బ్రదర్, మీకు ఆన్సర్ వచ్చిందా?
విడిచిపెట్టాను.
ప్రేక్షకులారా,
మళ్ళీ మన బాధ పోవాలి.
ఓకే,
మీరు ఆలోచించండి. తర్వాత మొదటి వక్తకు సురేంద్ర గారికి మరొక ప్రశ్న వేయబోతున్నారు. చెప్పండి బ్రదర్ మీరు.
తండ్రితో సమానంగా చెప్పుకోవడానికి యేసు ప్రభు ఒక సందర్భం మీరు చెప్పినటువంటి మాటలోనే ఫిలిప్పు ఒక సందర్భంలో అడుగుతాడు, మా ప్రభు మాకు తండ్రిని కనపరచు అని ఆయన అడిగినప్పుడు ఇప్పుడు యేసు ప్రభు ఏమనంటే, ఇంతకాలం నేను మీతో ఉన్నాను, మీరు నన్ను గమనించలేదు అంటాడు. అంటే ఇప్పుడు ఆయన శిష్యులు అడిగిందేమో తండ్రిని అడిగాడు, ప్రభు నన్ను చూస్తే నా తండ్రిని చూసే అంటాడు.
తండ్రిని చూసి
ఇప్పుడు టోటల్గా తండ్రి గురించి చెప్పడానికి యేసు ప్రభు వచ్చాడు, అదే నేర్పాడు, ఆయన గురించి వీళ్ళందరూ చెప్తున్నాడు, నేర్పిస్తున్నాడు. ఈయనకు అదే డౌట్ వచ్చింది, మా తండ్రి చూడాలని ఆశ కలిగింది. ఆ ఆశ కలిగినప్పుడు మరి యేసు ప్రభువును అడుగుతారు, తండ్రిని కనబడుతున్నప్పుడు ఆ యేసు ప్రభు అంటే తండ్రితో సమానంగా ఉండేటువంటి విషయాన్ని చెప్తాను ఇక్కడ. మరి ఎట్లా ఎందుకు మీరు సమానం అంటే మీరు చెప్పాలి.
ఇప్పుడు నేను ఉదాహరణగా లోక సంబంధం తీసుకుంటే ఇప్పుడు మనము ఒక ఏదైనా ఒక రికమెండేషన్ కోసం మాత్రం రికమెండేషన్ కోసం కలెక్టర్ కాంచి ఎంఆర్ఓ ఒక లెటర్ తీసుకుని రాప్పుడు నేను నీకు ఉద్యోగం ఇస్తానంటాడు. ఇప్పుడు ఆ కలెక్టర్ దగ్గరికి పోయి మనం ఆ రికమెండేషన్ లెటర్ తీసుకొని ఎంఆర్ఓ కాడికి వచ్చాం. ఎంఆర్ఓ కాడికి వచ్చిన తర్వాత ఆ లెటరు దాని భావం ఏంది? ఇప్పుడు కలెక్టరే ఆడికి వచ్చినట్టు, కలెక్టర్ చెప్పినట్టు కదా. ఇప్పుడు కలెక్టరే నాకు రావాలంటే ఎట్లయితే అది కలెక్టరే ఆ రాసి ఆ లెటర్ ఇచ్చినాడు నీకు, ఆ లెటర్ ఇచ్చి అయిపోయింది, నువ్వు ఉద్యోగం ఇవ్వాల్సిందే. ఆ కలెక్టరే వచ్చి చెప్పాలంటే ఎట్లయితుంది?
ఇది ఉద్యోగ సమస్య కాదు, చూడడం, తండ్రిని చూడడం, తండ్రిని చూడాలన్న ఉద్దేశం అది.
ఉదాహరణకు నీకు అర్థమయ్యేదానికి తండ్రిని చూడండి, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అన్నాడు. ఆయన లక్షణాలు, ఆయనలో ఉండే గుణగణాలు అన్నీ యేసుక్రీస్తులో ఉన్నాయి. ఇంకా ఇంతేనా నన్ను చూడు, ఆయన స్వభావం, ఆయన మంచి లక్షణాలు, ఆయన చూస్తే నన్ను చూసినట్టే అని చెప్తున్నాడు.
అదే కదా సమానం అనేది.
మీ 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 జవాబు ముందు నుంచి ఏమొస్తుందంటే, కుమారుడు తండ్రితో సమానం కాదన్నటువంటి జవాబుతో మీరు మాట్లాడుతూ ఉంటారు ప్రతి అంశంలో మాట్లాడతాం.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు తండ్రితో సమానంగా పోల్చుకుంటాడు కదా యేసు ప్రభువే అనేది మనకు కనబడుతుంది అక్కడ.
ఇప్పుడు తండ్రిని కుమారుని ఎవ్వరు విడదీయలేరు. వాళ్ళ బంధం అది గొప్పది. అది తండ్రిది కుమారుని బంధం అది గొప్పది. మనం ఏంటంటే మనం వాక్యాన్ని ప్రకారంగా మనం చెప్పాలి కాబట్టి ఎక్కడైనా మనకు యేసుక్రీస్తుల వారు పలికిన మాటను మనం తీసుకోవాలి, ఆయన మాటలు మనం వినాలి.
ఇప్పుడు విడదీస్తాను కదా,
ఏ దేవుడు కనతనైన దేవుడు కూడా పరలోకమందు చెప్పిన మాట, స్వరంతో చెప్పిన మాట ఏంటంటే ఈయన మాట వినాలి.
ఇప్పుడు విడదీస్తాను.
ప్రతి ఒక్కడు యేసుక్రీస్తు మాట వినాలి. కాబట్టి మనకు ఎక్కడైతే యేసుక్రీస్తుల వారు చెప్పినారో ఆ మాట ప్రకారమే మనం మాట్లాడుతున్నాం అంతే.
ఓకే, సరే ప్రియ వీక్షకులారా, నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు వ్యక్తిని చూడొద్దు.
క్లోజ్.
ఇరు వక్తలు వాగ్వివాదాలు మీరు చూశారు కదా, విన్నారు కదా. ఎవరిది వాక్యానుసారంగా ఉందో ఎవరిది వాక్యానుసారంగా లేదో మీరే గ్రహించి సత్యాన్ని స్వీకరించండి. మన టైటిల్ ఏంటంటే తండ్రితో యేసుక్రీస్తు వారు సమానుడా అనే టైటిల్ మీద ఇంతవరకు చర్చ కార్యక్రమం జరిగింది. మీకే విడిచిపెడుతున్న ఈ డిబేటు.